అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో చెప్పుకునే అంశం శతక ఆవశ్యకత. శతకాలు అనేవి మానవాళికి మంచి చెడుల తారతమ్యాన్ని తెలిపే గురువులు. పిల్లలకి చిన్నతనం నుంచి పద్య పఠనాన్ని అలవాటు చేయిస్తే మానసికంగా వారు దృఢచిత్తులుగా తయారవుతారు అనడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. రోజుకొక నీతి పద్యాన్ని పిల్లల చేత సుస్పష్టంగా చదివిస్తే అది వారి భావి జీవనానికి మంచిదవుతుంది. మనమందరం ఈ మధ్య మాలా కాదు, ఇప్పటి పిల్లలు మాట వినడం మానేశారు, ప్రవర్తన బాగోటం లేదు అని ఇలా వారి వైపు వేలు చూపిస్తూ ఉన్నాం. నిజమే, కానీ వారి చుట్టూ ఉన్న వాతావరణం వారిని అలా మారుస్తుంది అని మనం మర్చిపోతున్నాం. సామాజిక మాధ్యమాల్లో, అంతర్జాలాల్లో, టీవీలలో ఎటు చూసినా ప్రసారమయ్యే ప్రసారాలు చాలా వరకు వికృతిగానే ఉన్నాయి. కనుక వారి ఆలోచనని సక్రమంగా పయనించే తోవని చూపించే బాధ్యత మనదే. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం పిల్లల వాతావరణాన్ని నైతిక విలువలతో మార్చగలిగినట్లయితే తప్పకుండా భావితరం బాగుంటుంది. అలతి అలతి పదాలతో సామాజిక స్పృహను, మంచిని బోధించే శతకాలు మన తెలుగు సాహిత్య పూదోటలో పెక్కులు. వాటిలో సుమతి, వేమన శతకాలు చిన్న నుంచి పెద్ద వరకు అందరూ నేర్చుకోవలసిన పద్యాలు. వేమన శతకం నుంచి ఉదాహరణగా ఒక పద్యం. పూజ కన్న నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: చేసెడి పూజ కన్నను ఎందుకు చేయుచున్నామో తెలిసిన బుద్ధి ముఖ్యమైనది. ఆడిన మాట కన్నను మాట నిలబెట్టుకొనవలెనన్న మనసు ముఖ్యము. ఆ విధముగానే ఏ కులములో పుట్టినవాడు అనే విషయము కంటే వానికి గల సద్గుణము ప్రధానముగా చూడవలెను.
సుమతి శతకం నుంచి ఒక పద్యం ఉదాహరణగా: ఎప్పటికయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే ధన్యుడు సుమతి. ఏ సమయమునకు ఏది తగినదో అప్పటికి ఆ మాటలాడి ఇతరుల మనస్సులు నొప్పింపక తాను బాధపడక తప్పించుకొని నడుచుకునేవాడే కృతార్థుడు. ఇలా ఎన్నో పద్యాలు మనకి తెలుగు సాహిత్యంలో ఉన్నాయి. వీటిని రోజుకొక్కటి చొప్పున పిల్లల చేత చదివించి వాటి భావార్థాన్ని తెలియజేసినట్లయితే నిజంగా వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. పద్య మాధుర్యాన్ని పిల్లలకి అందిద్దాం. పద్య పఠనాన్ని అలవాటుగా చేద్దాం. ధన్యవాదములు.